నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. గెలిపించేది కాంగ్రెస్, గెలిచేది ఎవరో? ఇప్పటికీ సస్పెన్షన్. హస్తానికి పడే ఓట్లే నిర్ణయాత్మకం. ఎక్కువ ఓట్లు పడితే బీజేపీకి నష్టం, తక్కువ వస్తే టీఆర్ఎస్ పార్టీకి లాస్. ఆ పార్టీ చీల్చేది ప్రభుత్వ వ్యతిరేక ఓట్లనే. ఇంకేం రాసిరో దిశ పేపర్లో చూద్దాం. బలపడ బడప బలపడాలన్నదే గులాబీ పార్టీ భావన. కాంగ్రెస్ ఓట్ల చీలికపైనే కమలం ఫోకస్. కాంగ్రెస్కు పరోక్ష సహకారం ఎవరిదో? ముడుగు మునుగోడులో ఆసక్తికర సన్నివేశం. ఇక్కడ విషయం ఏం రాసిరంటే, అంటే ఈ దిశ పేపర్ రాసింది బట్టి బీజేపీ లేదా టీఆర్ఎస్ ఫస్ట్ వస్తుంది, కాంగ్రెస్ అనేటువంటిది థర్డ్ ప్లేస్లో వస్తుంది అని చెప్పి రాసుకొచ్చింది. కానీ మన జనం టీవీ సర్వే మనం ఈ రెండు మూడు రోజుల్లో తొలి సర్వే విడుదల చేయబోతున్నాం. దాంట్లో మనం పూర్తి విషయాలు చెప్తాం. ప్రస్తుతానికి ఈ దిశ పేపర్ ఏం రాసిందో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ మన జనం టీవీ సర్వేకు ఇక్కడ ఈ దిశ పేపర్కు కొంత వ్యత్యాసం ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి మనం ఇప్పుడే ఆ ఫలితాలు ప్రకటించలేము. దానికి ఒక రోజు ఉంది, ఇంకా సర్వే ఫలితాలు ఇంకా పూర్తి స్థాయిలో రావాల్సింది కాబట్టి అప్పుడు ప్రకటిద్దాం. ఇప్పుడు ఇది పేపర్ చదివే ప్రయత్నం చేద్దాం. మునుగోడులో ఎవరు గెలుస్తారు? మారుతున్న సమీకరణాలు ఏ పార్టీకి కలిసి వస్తాయి? బీజేపీ గట్టెక్కుతుందా? కారు పరుగులు పెడుతుందా? బీఎస్పీ అభ్యర్థి ప్రభావం ఏ మేరకు ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఏ పార్టీకి పడితే ఎవరికి లాభం? కాంగ్రెస్ ఓట్లు చీల్చితే నష్టపోయే పార్టీ బీజేపీయా టీఆర్ఎస్ఆ అన్నది చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా ఎవరు గెలిచినా కింగ్ మేకర్ మాత్రం హస్తం పార్టీ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికార టీఆర్ఎస్ మాత్రం వీలైనన్ని ఎక్కువ ఓట్లు కాంగ్రెస్కు పడితే బాగుంటుందనుకుంటుంది. దీంతో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలి తమకు లాభం చేకూరుతుందని భావిస్తున్నది. ఏది ఏమైనా ఉత్కంఠగా సాగుతున్న ఈ పోరులో విజేతలెవరో పరాజితులెవరన్నది తేలాల్సి ఉంది ఓటర్లే. తేలాల్సింది తేల్చాల్సింది సారీ ఓటర్లే. మరి మునుగోడులో గెలుపు కోసం మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఎత్తుకు పై ఎత్తులు చిత్తులు వేస్తున్నాయి. నెల రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. గెలుపు ధీమా మీద ఎవరి ధీమా మీద వాళ్ళే ఉన్నారు. ఏ పార్టీ ఎత్తులు ఆ పార్టీ వేసుకుంటూ పోతా ఉన్నది. మరి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ నువ్వా నేనా అన్న చందంలో పోటీ పడుతున్నాయి. చివరికి మరి ఎవరు గెలుస్తారు అనేటువంటిది మనం మునుగోడు ఓటర్ల మీదనే ఆధారపడి ఉంది. నిజంగా కాంగ్రెస్ గెలుస్తుందా, టీఆర్ఎస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా? మనం మన విశ్లేషణ కూడా చూడాల్సిందే మన సర్వేలో.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.